దర్శక ధీరుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న rajamouli తెలుగుతో పాటు పాన్ ఇండియాలో కూడా తన సత్తాని చాటుకున్నారు. ఇక ఇప్పుడు పాన్ వరల్డ్లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా తన మ్యాజిక్ని రిపీట్ చేయాలని చూస్తున్నారు. నిజానికి rajamouli ఒక సీరియల్ డైరెక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. అయినా ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా ఒక్కో స్టెప్ పైకెక్కుతూ ప్రస్తుతం తన వరల్డ్లో తన స్థాయిని విస్తరించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దానికి తగ్గట్టుగానే మహేష్ బాబుతో ఒక భారీ అడ్వెంచర్ సినిమాని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. తొందరలోనే ఈ సినిమా సెట్ మీదకి వెళ్లబోతున్నట్టుగా వార్తలు కూడా వస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్స్ ఎక్కువ అవుతున్నారనే వార్తలు అయితే వస్తోంది. ఇక ఇప్పటికే ఈ సినిమాలో విలన్ గా అమీర్ ఖాన్ అయితే బాగుంటారని rajamouli అనుకుంటున్నారట. రీసెంట్ గా rajamouli అమీర్ ఖాన్ కలిసి ఆయనకి కథ కూడా చెప్పినట్టు వార్తలు అయితే వస్తోంది. విలన్ పాత్రలో అమీర్ ఖాన్ ని తీసుకుంటే సెకండ్ హీరోయిన్ పాత్రలో దీపికా పదుకొనే తీసుకునే అవకాశాలున్నాయి. ఎందుకంటే ఆమె ఈ సినిమాలో ఒక కన్నింగ్ పాత్రలో నటించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ పాత్ర సినిమా మొత్తం కంటిన్యూ అవుతుందట. ఇప్పటిదాకా వరుసగా రొటీన్ హీరోయిన్ క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్న దీపిక ఇదొక డిఫరెంట్ అటెంప్ట్ అవుతుందని ఆమె సన్నిహిత వర్గాలు కూడా తెలియజేస్తున్నారు. ఇప్పటికే rajamouli ఆమెను కూడా కలిసి కథ చెప్పి ఒప్పించినట్టుగా తెలుస్తోంది. ఇక హీరోకి హెల్ప్ చేసే ఒక క్యారెక్టర్లో కూడా మరొక బాలీవుడ్ స్టార్ని తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారట. ఇలా చూస్తూ వెళ్తే ఒక హీరో తప్ప మొత్తం బాలీవుడ్ వాళ్ళే కనిపిస్తున్నారని తెలుగు అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే బాలీవుడ్ వాళ్ళ డామినేషన్ కనుక్కున్నట్టయితే ఈ సినిమా మా వల్లే హిట్ అయిపోయిందనే ఒక గర్వంతో వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళను వీలైనంత వరకు పక్కన పెడితే మంచిదని తెలుగు సినిమా అభిమానులందరూ కోరుకుంటున్నారు. మళ్ళా rajamouli ఆలోచన ఏమిటో అనేది చూడాలి. ఎందుకంటే నిజంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా rajamouli ఇప్పటి వరకు చేసినటువంటి సినిమాలన్నింటిలోనూ అన్ని ఇండస్ట్రీస్కి చెందిన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అందరినీ కూడా ఎత్తేసుకుంటూ ఉంటారు తన సినిమాల్లోకి. కానీ ఈ సినిమాలో బాలీవుడ్ మీద ఎక్కువ దృష్టి పెట్టారు. అసలే బాలీవుడ్ వాళ్ళు మన తెలుగు వాళ్ళ వల్ల పక్కన పెట్టేశారు ఆడియన్స్. బాలీవుడ్ జనాలు సైతం తెలుగు సినిమా హీరోలని నెత్తిన పెట్టుకుంటున్నారు. మరి అలాంటప్పుడు బాలీవుడ్ వాళ్ళని మొత్తం సినిమాలంతా నింపేయాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి జక్కన్నకు ఆ మాత్రం లాజిక్ కూడా తెలియదంటారా? ఇవంతా కలిసి ఏదో గాసిపుల్లాగా వస్తున్నాయి కానీ నిజానిజాలు ఏంటనేది జక్కన్న చెప్తారులే.